Hello everyone, నమస్తే, good evening, welcome to our BCN channel. వీడు నా తండ్రి అని ప్రకాష్ రాజ్ పాత్రను చూపిస్తూ రవితేజ చెప్పే డైలాగ్ థియేటర్లో జనాలని సంభ్రమాచర్యానికి గురిచేసింది. వ్యక్తిగా ఇష్టపడిన తండ్రిపై కొడుకు చూపే గౌరవాన్ని అంతకు మించి ఎవరూ తెరపై చూపించలేరు. ఆ తర్వాత చాలా మంది దర్శకుడు ఆ తరహాలో ఆకట్టుకోవాలని ప్రయత్నించినప్పటికీ అమ్మా నాన్న తమిళమ్మాయి సినిమాలోని సదరు సీన్ క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ మరో సినిమా కానీ సీన్ కానీ ఇప్పటివరకు క్రియేట్ చేయలేకపోయింది. అటువంటి పూరీ జగన్నాథ్ ఇప్పుడు తీస్తున్న సినిమాలు, రాసుకుంటున్న సన్నివేశాలు చూస్తే ఆయన వీరాభిమానులు కూడా తలదించుకుంటున్నారు. నిన్న విడుదలైన డబుల్ ఇస్మార్ట్ సినిమాలో అలీతో చేయించిన సపరేట్ కామెడీ ట్రాక్ చూసిన వాళ్ళందరూ పూరి ఏంటి ఇంతలా దిగజారిపోయాడు అని అవాక్కవుతున్నారు. సినిమాలో అలీ మాట్లాడే బూతులు, చేసే సైగలు అత్యంత నీచంగా సినిమా చూసే సగటు ప్రేక్షకులు ఈసడించుకునేలా, పూరి జగన్నాథ్ అభిమానులు తలదించుకునేలా ఉన్నాయి. ఈ విషయంలో అలీని ఎవరూ తిట్టడం లేదు. ఎందుకంటే ఒక నటుడిగా తనకు ఇచ్చిన పాత్ర నటించాడు అలీ, అంతే. కానీ ఆ పాత్రతో రోతను సృష్టించిన పూరి జగన్నాథ్ను మాత్రం తిట్టలేక బాధపడుతున్నారు. మళ్ళీ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి. ఇస్మార్ట్ శంకర్ సిరీస్ నుంచి ఆడియన్స్ ఏం ఆశించి వస్తారో సదరు అంశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. కానీ అలీ ట్రాక్ మాత్రం ఏ ఒక్కరికి మింగుపడటం లేదు. దర్శకుడుగా పూరి జగన్నాథ్ ఒక మేరు పర్వతం లాంటోడు. అతడి స్థాయి రాజమౌళికి సరిసమానమైనది. కానీ ఈ తరహా హేయమైన సన్నివేశాలు రాస్తూ తన గురువు ఆర్జీవి బాటలోనే షెడ్డుకు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నట్లున్నాడు పూరి. మరి ఇలాగే కంటిన్యూ అయ్యి నిజంగానే షెడ్డుకు వెళ్ళిపోతాడా, లేక ఈ వ్యసనాల నుండి బయటపడి మళ్ళీ తన మార్క్ సినిమాలు తీసి తన అభిమానులు తలెత్తుకునేలా చేస్తాడా లేదా అనేది వేచి చూడాలి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.